రాష్ట్రాభివృద్ధికి యజ్ఞం చేస్తుంటే రాక్షసుల్లా కొందరు అడ్డు తగులుతున్నారని IT minister Duddilla Sridhar Babu అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో IT company ప్రారంభోత్సవం సందర్భంగా మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు ఈ వ్యాఖ్యలు చేశారు.
ఇబ్బంది పెడితే రాక్షసుల్లాగా అప్పుడు యజ్ఞాలు చేస్తా ఉన్నప్పుడు ఇబ్బంది పెడితే ఏమవుతుందో అదే అవుతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాము, మా ప్రయత్నం, మా తాపత్రయం, చదువుకున్న పిల్లలకి ఇక్కడ అనేక మంది ఉంటారు. వారి మొదటి దఫగా ఇది ఇరవై మందికో ముప్పై మందికో మళ్ళా సంవత్సర కాలంలో వందకో రెండు వందలకు పైచిలకు తీసుకుపోవాలనే మేము వారిని కోరినాం. ఆ సందర్భంలో వారికి మనం పూర్తి స్థాయిలో ప్రోత్సాహం ఇవ్వాలి, ఇచ్చే ప్రయత్నం చేస్తాం. నేను రాధాకిషోర్ గారిని వారి మిత్ర బృందాన్ని అందరిని కూడా కోరుతా ఉన్నా. సరే, మీరు చెప్పిన ఇబ్బందులు ఉన్నాయి, మరి ఇక్కడ రావాలి, ఇక్కడ ఉండాలంటే ఒక హోటల్ లేదు, ఎక్కడ ఉండాలంటే అది కూడా ఇబ్బంది ఉంది మీకు, మాకు తెలుసు. ఈ ప్రయత్నంలో మీకు ఇబ్బంది జరిగినా వీలున్నంత వరకు సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఇక్కడ నిలబడండి. మీకు కావాల్సిన ప్రత్యేకంగా మీకు కావాల్సిన మా మే మా ప్రాంతం మేధస్సు ఉంది, మా ప్రాంతం మేధస్సు మా మంత్రిని.